ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టాపిక్ విషయానికి వెళ్ళే ముందు ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వస్తే, గత ప్రభుత్వంలో మనకి సో మనకి అనేక విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్లు కానీ ఎలా నియమించారో, ఏం నియమించారో అనేది తెలిసిన విషయమే. సో నిన్న ఒక వార్త అయితే మనకి సో విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు సో వెలువడించారు. సో మనకి వివిధ వైస్ వివిధ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా నియమిస్తూ సో తొమ్మిది మంది లిస్ట్ అయితే వచ్చిందనమాట మనకి. సో మన లిస్టుకి సంబంధించి ఏంటంటే మనకి జేఎన్టీ కాకినాడ ఆర్కే ప్రసాద్ గారు, ప్లస్ మనకి ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీకి జీబీ రాజశేఖర్ గారు, సో కృష్ణా యూనివర్సిటీకి కన్నా కొన్న రామ్జీ గారు, సో శ్రీ పద్మావతి యూనివర్సిటీకి ఉమా ఉమా గారు, అలాగే ఉండ యోగి వేమన కాలేజీకి మనకి ప్రకాష్ బాబు గారు, రాయలసీమ కాలేజీకి వి బసవరాజు గారు, సో సో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి మనకి ప్రసన్నాజీ గారిని, సో వీళ్ళందరినీ నియమించారు. సో అంటే మనకి ఈ వార్త ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే నేను, సో గత ప్రభుత్వంలో మనకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు మనకి కులం చూడం, మతం చూడం, సో ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామనేది ఎలా అయితే చెప్పారో, మనకి గత ప్రభుత్వంలో వైస్ ఛాన్సలర్గా ఎవరెవరు నియమించినారో ప్రతి ఒక్కరికి తెలుసు. సో మనకి ఏ అంటే ఏ యూనివర్సిటీకి సంబంధించిన ఆంధ్ర యూనివర్సిటీ అయినా కానీ, ప్లస్ మనకి సింహపురి యూనివర్సిటీ అయినా కానీ, ప్లస్ రాయలసీమ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీకి సంబంధించి అయినా సరే సో రెడ్డిస్ని నియమించారు. అలానే మనకి సో జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడడం, మతం చూడడం అని పెద్ద పెద్ద స్పీచ్లు ఇచ్చారు కదా. సో మనకేంటంటే గత ప్రభుత్వంలో మనకి సో వివిధ సంబంధించినటువంటి యూనివర్సిటీలకి మనకి సింహపురి యూనివర్సిటీ కానీ, అలానే కాకుండా ఆంధ్ర యూనివర్సిటీ కానీ, మెయిన్గా చెప్పాలంటే మనకి ఆంధ్ర యూనివర్సిటీలో అయితే అసలు ఒక పార్టీ కార్యాలయంగాను మరియు సో దాంట్లో ఉండే విద్యార్థులను ఒక పార్టీ కార్యకర్తలాగా సో మనకేంటంటే అవలంబించారు. సో అంటే మనకి రాయలసీమ యూనివర్సిటీ కానీ, జేఎన్టీ కాకినాడ కానీ, జేఎన్టీ అనంతపూర్ కానీ, సో ఈ వివిధ యూనివర్సిటీల్లో మనకేంటంటే సో దాంట్లో ఉండే విద్యార్థులను సర్వేలుగా అని పిలిచి సర్వేలు చేయించి సో మనకి ఏంటంటే వాళ్ళ నాయకులకి కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కానీ సో మనకి ఏంటంటే పార్టీలు ఇచ్చి వాళ్ళ నాయకులు పుట్టినరోజులు కేకులు కోసి ఫ్లెక్సీలు కట్టి సో మనకేంటంటే వాళ్ళ నాయకులు కానీ సంబంధించినటువంటి ఎవరైనా సరే సో మనకి బర్త్డేలు అయితే మనకేంటంటే మొత్తం ఆ యూనివర్సిటీ మొత్తం ఆ రంగులతో రంగుల జెండాలతో నింపేయడము, సో ఇవన్నీ సో ఎన్నో అంటే మనకి జుగుప్సాకరమైనటువంటి పనులు ఎన్నో చేశారు. సో యూనివర్సిటీలు ఏంటంటే మనకి ఏదో చదువుకోవడానికి వెళ్ళినట్టుగా ఉండేది కాదనమాట. ఏదో ఒక పార్టీ కార్యకర్తల మీటింగ్ కానీ లేదా ఒక పార్టీ కార్యాలయానికి వెళ్ళినట్టు ఫీల్ అయ్యేవాళ్ళు అనమాట. సో అలా కాకుండా మనకి ఏంటంటే సో ప్రస్తుతం మనకి మనకి విద్యాశాఖ మంత్రి వారు అలా కాకుండా మనకి ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు సో దీన్ని చాలా కూలంకుషంగా చర్చించి సో దీనికి అయినా ఎట్లయినా అడ్డుకట్ట వేయాలనేది మనకేంటంటే విద్యాశాఖ ఎప్పుడైతే బాధ్యతలు తీసుకున్నారో అప్పటి నుంచి చాలా మనకి సో కూలంకుషంగా చర్చించి మనకి ఎంతో కసరత్తు చేసి సో వివిధ యూనివర్సిటీలకు మనకి సో అంటే మనకి ఇక్కడ చదువుకొని వెళ్ళిన వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా సరే మంచి అవార్డీస్ కానీ అంటే మనకి గతంలో తీసుకున్నటువంటి మనకి అవార్డులు కానీ లేకపోతే వాళ్ళు ప్రచురించినటువంటి సో మనకి సో సైన్స్ జర్నల్స్ కానీ అవన్నీ ఏంటంటే వాటినన్నింటినీ సో కూలంకుషంగా చర్చించి ఎవరైతే మనకి సూటబులు సో మనకి పారి పార్టీ కార్యకర్తలకు కానీ పార్టీకి సంబంధించిన కార్యాలయాలకు కాకుండా మనకి ఏంటంటే విద్యార్థులకు ఉపయోగపడేటట్టు సో ఎవరైతే చేస్తారనేది ఒక క్లియర్ కట్గా చూసుకొని సో కొంతమందిని అయితే నియమించారు. సో ఇందులో సో ఇందులో కొంతమందికి అయితే మనకి ఒక ప్రత్యేకమైనటువంటి మనకి కొన్ని ప్రత్యేకతలు సో ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వైస్ ఛాన్సలర్కి నియమించినటువంటి కొంతమందిలో అయితే మనకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయనే చెప్పాలి. అలానే కాకుండా వాళ్ళు సో మనకి సైన్స్ జర్నల్స్ ప్రచురించిన విధానాలు కానీ లేకపోతే అవన్నీ కూలంకుషంగా చర్చించే సో మనకి వీ వీరిని తీసుకున్నారనే చెప్పాలి. సో మనకి సో ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి సంబంధించినటువంటి సో ప్రసన్న శ్రీ గారు అయితే మనకి ఏంటంటే ఆమె ఒక ఎరుకుల కులానికి సంబంధించిన వ్యక్తి అనమాట. అంటే ఇక్కడ క్యాస్ట్ గురించి చెప్పకూడదు, కానీ ఎందుకు చెప్తానంటే మనకి గత ప్రభుత్వంలో మనకి సో మతం చూడడం కులం చూడడం అని చెప్పి అన్ని యూనివర్సిటీలకి మనకి వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకు అసలు కొంతమందికి అయితే మనకి ఏంటంటే అసలు ప్రొఫెసర్గా కూడా నియమించారు. కొన్ని యూనివర్సిటీలు అయితే మనకి ఏంటంటే వాళ్ళ పార్టీకి సానుభూతి పరులు కానీ వాళ్ళ పార్టీకి చెందినటువంటి వ్యక్తులకైతే మనకి ఏంటంటే సో మనకి ఇప్పుడు ఏమన్నారు కదా లక్ష్మీ పార్వతి గారు, సో మనకి ఎన్టీఆర్ గారి రెండో భార్య గారు అటువంటి ఆమెకైతే మనకి ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఇచ్చారనమాట. అంటే మనకి అలాంటి విపత్కరమైన పరిస్థితులు చేశారు కాబట్టే వాళ్ళకి పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. సో అంటే ఇక్కడ చెప్పే విషయం ఏంటంటే మనకి సో కొంతమంది వ్యక్తులను వైస్ ఛాన్సలర్గా ఎలా అయితే నియమించారో సో మనకి ప్రసన్న శ్రీ గారు ఆదికవి నన్నయ్య యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నియమించారు. ఆమె ఒకప్పుడు ఏంటంటే మనకి ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్. అలానే కాకుండా మనకి సో కొన్ని భాషలకు ఆమె లిపి రూపొందించారు. సో మాండలికాలు కానీ మనకి ఏంటంటే వాటికి లిపి రూపొందించి సో ఒక రెండు భాషలకైతే మనకి లిపి రూపొందించి సో విధి విధానాలు తెలియజేశారు అనమాట. అలానే కాకుండా ఆమె నూట ఇరవై ఐదు సైన్స్ జర్నల్స్ అంటారు అనమాట. సో మనకి ఏంటంటే అవి రాస్తేనే అవి ప్రచురించనే వాళ్ళకి వాల్యూ పెరుగుతుంది అనమాట. అలానే మనకి సో ఇవి ఏంటంటే ఇవి ఎవరికి అర్థమవుతుందంటే కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అర్థమవుతాయి అనమాట. సో ఎలుకలకు సంబంధించినటువంటి కొన్ని భాషల యొక్క మాండలికాలు కానీ ఆ భాష యొక్క లిపిని సో రూపొందించారు. అలానే కాకుండా మనకి ఒకప్పటి మనకి రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి చేతుల మీదుగా యంగ్ లేడీ అవార్డు అనేది ఆమె తీసుకున్నారు. అలానే కాకుండా నూట ఇరవై ఐదు సైన్స్ జర్నల్స్ని ప్రచురించారు. అలానే కాకుండా నలభై పైగా అవార్డులు అనేవి తీసుకున్నారు. ఈమె ఒక ఈమె ఒక ఎలుకరు కులంకి సంబంధించిన వారు. సో ఇక్కడ కులం గురించి ఎందుకు ప్రవా ప్రస్తావిస్తున్నాను అంటే మనకి సో గత ప్రభుత్వంలో చెప్పినట్టుగా మనకి ఏంటంటే కులం చూడడం మతం చూడడం అనే మాటలు చెప్పారు కదా. సో అవి ఏంటంటే మనకి ప్రస్తుతం మనకి సో ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నట్టుగా చెప్పాలి. అలానే రాజశేఖర్ గారు గతంలో మనకి యంగ్ మ్యాథమెటిషియన్గా అవార్డు తీసుకున్నారు. అలాగే కాకుండా ఆయన సో నూట పన్నెండుకు పైగా సైన్స్ జర్నల్స్ని ప్రచురించారు. సో ఒకప్పుడు ఆయన మనకి ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేశారు. పదిహేడు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి ప్రొఫెసర్గా ఆయన నియమించి సో ప్రస్తుతం ఆయన ఎన్నో సేవలు చేసినట్టు అనుగుణంగానే ఆయనకి వైస్ ఛాన్సలర్గా సో ప్రమోషన్ అయితే ఇచ్చారు. సో ప్రస్తుతం ఈయన మనకి ఐఐటి ఖరగ్పూర్లో ప్రొఫెసర్గా చేస్తున్నారు. ఆయన్ని తీసుకొచ్చి మనకి ఏంటంటే ఆంధ్ర యూనివర్సిటీలో సో ప్రక్షాళన దిశగా అంటే ఆంధ్ర యూనివర్సిటీలో జరిగినటువంటి అవకతవకలు మనకి ఏ యూనివర్సిటీలో జరగలేదు. సో దాంట్లో వైస్ ఛాన్సలర్గా మనకి వైస్ ఛాన్సలర్ మీద మనకి విద్యార్థులు కానీ వాళ్ళందరూ గొడవలు పెట్టుకున్న విషయం కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే సో ఎంతోమంది ఉద్దండులను కానీ ఎంతోమంది రాజకీయవేత్తలను కానీ అలానే కాకుండా మనకి సో వివిధ కళా రంగాల్లో కానీ సో పేరొందినటువంటి వ్యక్తులు మొత్తం ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చిన వాళ్ళే. సో అలాంటి ఆంధ్ర యూనివర్సిటీని ఒక రాజకీయ వేదికగా చేసి సో మనకేంటంటే ఒక రాజకీయ మనకేదో పార్టీ కార్యాలయంగా మనకి అలా చేస్తారు. అలానే కాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు సో జ బర్త్డే వస్తే ఆంధ్ర యూనివర్సిటీ మొత్తం జెండాలు కట్టడము, సో ఒక విశ్వవిద్యాలయాన్ని ఏంటంటే ఒక పార్టీ పార్టీ కార్యాలయంగా మార్చారు కాబట్టి సో దానికి సో మనకి ఎవరైతే మనకి అనుభవజ్ఞులు అలానే కాకుండా మనకి సో అనేక సైన్స్ జర్నల్స్ని ప్రచురించి సో అలా కాకుండా సో పద్నాలుగు పైగా అవార్డులు తీసుకున్నటువంటి రాజశేఖర్ గారిని నియమించడం అనేది, అది కాకుండా ఏంటంటే దట్టు మనకి ఐఐటి ఖరగ్పూర్ నుంచి వచ్చారు కాబట్టి మనకి ఏంటంటే ఆయన తెలివితేటలు కానీ అవి ఎలా ఉంటాయి అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. సో అంటే గత ప్రభుత్వంలో ఏవైతే మనకి అంటే వీళ్ళిద్దరి గురించి ఎందుకు చెప్తున్నా అంటే మనకి ఏంటంటే సో వీళ్ళిద్దరే మనకి అంటే మనకి ప్రచురించిన కానీ వివిధ అవార్డులు తీసుకొని సో అంటే ఏవైతే మనకి మచ్చ ఉన్న యూనివర్సిటీల్లో వీళ్ళు వైస్ ఛాన్సలర్గా నియమించారు కాబట్టి వీళ్ళిద్దరి గురించే చెప్పాను. అలానే కాకుండా తిరుపతిలో మనకి శ్రీ పద్మావతి యూనివర్సిటీ ఉంది కదా, సో దాంట్లో ప్రొఫెసర్గా చేస్తున్నటువంటి ఉమా గారినే సో వైస్ ఛాన్సలర్గా మనకి పదోన్నతి చెందారు. అంటే ఆమె చ ఆమె చేస్తున్న సేవలకి గుర్తించి వైస్ ఛాన్సలర్గా మనకి ఆమె ఆల్మోస్ట్ ఆల్ మనకి వందకు పైగా సైన్స్ జర్నల్స్ అనేవి ప్రచురించారు, అనేక అవార్డులు తీసుకున్నారు. అలానే కాకుండా అయితే వైస్ ఛాన్సలర్గా పదోన్నతి చెందారో సో వాళ్ళ వాళ్ళ సంబంధిత సబ్జెక్ట్స్లో సో అనేక జర్నల్స్ ప్రచురించి అనేక అవార్డులు తీసుకున్నారు కాబట్టి వాళ్ళని ఏరికోరి మనకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్గా నియమించారు. సో దీన్ని బట్టి నేను చెప్తుంది ఏంటంటే మనకి గత ప్రభుత్వంలో లాగా మనకి మాటలతో కాకుండా మనకి ఏంటంటే చేతలతో చూపిస్తున్నారు. సో అంటే మనకి మతం కానీ కులం కానీ ఎవరి అంటే వాళ్ళ దాంట్లో వ్యక్తులు మనకి ఏ మతమో ఏ కులమో చాలామందికి తెలియదు. సో వీడియో కంక్లూజన్గా నేను చెప్పేది ఏంటంటే మనకి సో గత ప్రభుత్వంలో చెప్పినటువంటి మాటలు కాకుండా సో కేవలం ఎవరినైతే వైస్ ఛాన్సలర్గా నియమించారో కేవలం వాళ్ళ ప్రతిభ, వాళ్ళు ప్రజెంట్ సైన్స్ జనరల్స్, సో వాళ్ళ అవార్డీస్ని దృష్టిలో పెట్టుకునే సో వారిని వైస్ ఛాన్సలర్గా నియమించారనే చెప్పాలి. సో పూర్తిగా కంక్లూజన్ చెప్పేది ఏంటంటే మనకి సో గత ప్రభుత్వంలో లాగా మనకేంటంటే సో విద్యా సంస్థల్ని రాజకీయ వేదికలుగా చేయకోకుండా సో విద్యార్థులకు ఉపయోగపడేటట్టు మనకి వాళ్ళ వాళ్ళ పద్ధతులు కానీ వాళ్ళ వాళ్ళ సైన్స్ జర్నల్స్ కానీ వాటి ఉపయోగపడి సో విద్యార్థులకు సో అభ్యుదయ భావాలు కానీ అలానే కాకుండా మనకి సో ఉన్నత స్థితికి తీసుకున్నటువంటి కార్యాచరణ చేస్తారని భావించాలి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. జై హింద్, జై జవాన్, జై కిసాన్.